మెడలో కపాలాల దండ, రక్తం కారుతూ ఉన్న ఎర్రటి నాలుక, ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో రాక్షసుడి తలతో చూడగానే భయం కలిగించే రూపం కాళికాదేవి. ఆ శివ భగవానుడే ఆమె కాళ్ళ కింద ఉండడం మనం చూసే ఉంటాం. ఈ ఈశ్వరుడి కంటే కూడా ఎంతో శక్తివంతమైనదే కాళికాదేవి. మనకు ఆమె రూపాన్ని చూస్తేనే అర్థమవుతుంది. కోపంలో కాళికాదేవిని శివుడు తప్పించి ఇంకెవ్వరూ కూడా శాంతించేలా చెయ్యలేరు. ఎంత ఉగ్రరూపం ఉన్నప్పటికీ కూడా కాళికాదేవి భక్తులకు కొదువు లేదు. భక్తుల మీద ఆమె అపారమైన ప్రేమ కురిపిస్తూ ఉంటారు. అసలు కాళికాదేవి జన్మ వృత్తాంతం ఏంటి, ఆమె రూపం ఎందుకు ఇలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మీరు ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెడు మీద మంచితనం విజయం సాధించడానికి ప్రతీకగా కాళికాదేవిని చెప్పుకుంటూ ఉంటారు. శక్తికి సృజనాత్మకతకు మారుపేరు కాళికాదేవి. ధర్మం సంస్థాపన కోసం పాపాత్ములను శిక్షించడానికి కాళికాదేవి జన్మించింది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మహాకాళి గురించి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. కానీ ఈరోజు నేను మీకు రెండు ముఖ్యమైన కథల గురించి చెప్పబోతున్నాను. పూర్వం దారకుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి బ్రహ్మదేవుడి అనుగ్రహాన్ని పొందుకున్నాడు. బ్రహ్మ ఇచ్చిన వరం ఫలితంగా అతనికి కేవలం ఒక స్త్రీ చేతిలో మాత్రమే చావు లభిస్తుంది. అత్యంత సున్నితత్వానికి ప్రతీకులైన స్త్రీలు తనని చంపేందుకు అవకాశం లేదు అని ఆ రాక్షసి భావించాడు. అతను రాక్షసుడు కాబట్టి అతని అసుర ప్రవర్తనను వదులుకోలేదు. వరం లభించిన తర్వాత అతని అహంకారం ఎంతగానో పెరిగిపోయింది. ఎన్నో దారుణాలు చేయడం మొదలుపెట్టాడు. ఎంతో మంది బ్రాహ్మణులను, ఋషులను, మహర్షులను కూడా అతను హింసించడం మొదలుపెట్టాడు. స్వర్గాన్ని కూడా జయించడానికి ఆ రాక్షసుడు సిద్ధమయ్యాడు. దేవతలందరూ కలిసి అతని మీద యుద్ధం కూడా చేశారు. కానీ ఫలితం లేదు. వాళ్ళందరూ అతని చేతిలో ఓడిపోయారు. కేవలం ఒక మహిళ మాత్రమే ఈ దారక రాక్షసుడిని చంపగలదు అని బ్రహ్మదేవుడు దేవతలందరికీ చెప్పాడు. అప్పుడు దేవతలందరూ కలిసి శివుడి దగ్గరికి వెళ్ళారు. వాళ్ళందరూ ఆయనను ఆ రాక్షసుడి భార్య నుండి తమను రక్షించమని వేడుకున్నారు. మానవ కళ్యాణం కోసం ఆ పరమేశ్వరుడు తన పార్వతీదేవి వైపు చూశారు. ఆ రాక్షసుడి భార్య నుండి అందరినీ రక్షించమని పార్వతీమాతను పరమేశ్వరుడు అడిగారు. కేవలం పార్వతీదేవి మాత్రమే ఈ సమస్యను పరిష్కరించగలదు. వెంటనే పార్వతీదేవి నవ్వుతూ తన శరీరంలో ఉన్న ఒక అంశాన్ని పరమేశ్వరుడిలో ఏకం చేసింది. పార్వతీదేవి నుండి వచ్చిన అంశం పరమేశ్వరుడితో ఏకమైన తర్వాత ఆయన గొంతులో నుండి అవతరించింది. అదే సమయంలో ఈశ్వరుడు త్రినేత్రాన్ని ధరించాడు. అప్పుడే కాళికాదేవి జన్మించింది. నల్లటి రూపం కలిగిన కాళికాదేవి చూడడానికి అత్యంత భయానకంగా కనిపిస్తూ ఉంటుంది.
కాళికాదేవి రూపాన్ని చూసిన రాక్షసులతో పాటు దేవతలు కూడా అక్కడి నుండి పారిపోవడం మొదలుపెట్టారు. ఆమె రూపం ఎంత భయానకంగా ఉంది అంటే ఆమె ముందు నిలబడడం ఎవ్వరికీ చేత కాలేదు. ఇలా కాళికాదేవి ఎంతో మంది రాక్షసులను సంహరించింది. వీళ్ళందరికంటే కూడా అత్యంత బలాన్ని కలిగిన రాక్షసుడు రక్తబీజుడు. అతనిని చంపడం దేవతలకి కూడా సాధ్యం కాదు. రక్తబీజుడు అంటే రక్తం నుండి సృష్టింపబడే ఒక విత్తనం. ఈ రాక్షసుడు ఎంతో కఠోరమైన తపస్సు చేసి శివుడి నుండి ఒక వరాన్ని సంపాదించుకున్నాడు. ఈ రక్తబీజుని గాయపరిచిన వెంటనే అతని రక్తం నుండి మరొక రక్తబీజుడు పుట్టుకొని వస్తాడు. దాంతో తనకు ఎదురు లేదు అనుకొని ఆ రాక్షసుడికి అహంకారం పెరిగిపోయింది. గర్వంతో విర్రవీగిన రాక్షసుడు దేవతలను కూడా పీడించడం మొదలు పెట్టాడు. దేవతలు అందరూ అతనితో ఎన్నో యుద్ధాలు చేశారు. కానీ అతని రక్తం పడిన చోట నుండి మరొక రక్తబీజుడు పుట్టుక రావడం మొదలుపెట్టాడు. ఇలా అతనికి మరణం అనేది లేకుండా పోయింది. రక్తబీజుని ఓడించేందుకు దేవతలకు ఎలాంటి మార్గం లేదు. దేవతలందరూ దుర్గాదేవి దగ్గరికి వెళ్ళి రక్తబీజుని సంహరించమని అడిగారు. వెంటనే దుర్గాదేవి కాళికా అవతారాన్ని ధరించి ఆ రాక్షసుని చంపేసింది. ఆ రాక్షసుణ్ణి కాళికాదేవి చంపిన విధానం కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఆ రాక్షసుడి మీద కాళికాదేవి దాడి చేసిన వెంటనే అతని రక్తం కారడం మొదలైంది. దాంతో కాళికాదేవి తన నాలుకను పొడవుగా చాచి అతని రక్తాన్ని కింద పడకుండా తన నాలుక మీద తీసుకుంది. ఈ విధంగా కాళికాదేవి రక్తబీజుని తెలివిగా చంపేసింది. రక్తబీజుని చంపిన తర్వాత కాళికాదేవి ఉగ్ర స్వరూపం ధరించింది. ఆమెను శాంతింపచేయడం ఎవ్వరికీ సాధ్యం కాలేదు. ఆ రూపం కారణంగా ముల్లోకాలు అదిరిపడ్డాయి. ఆమెకి భయపడి సమస్త జీవకోటి అల్లకల్లోలంగా మారిపోయింది. వెంటనే దేవతలందరూ భయపడి శివుడి దగ్గరికి వెళ్ళి తమను రక్షించమని వేడుకున్నారు. అయితే శివుడు కూడా కాళికాదేవిని శాంతింప చేయలేకపోయాడు. దాంతో ఆయన కాళికాదేవి పాదాల చెంతకు చేరుకున్నారు. తన కాళ్ళ కిందికి వచ్చిన తన భర్తను చూసిన కాళికాదేవి ఒక్కసారిగా శాంతించింది. ఈ విధంగా శివుడు దేవతలకు సహాయం చేస్తూనే కాళికాదేవి కోపాన్ని కూడా తగ్గించాడు. కాళికాదేవి రూపాన్ని మీరు చూసే ఉంటారు. దేవతలందరికంటే ఎంతో విచిత్రంగా ఉన్న రూపం కాళికాదేవిదే. ఒక చేతిలో కత్తి, మరో చేతిలో రాక్షసుడి తలను పట్టుకొని కాళికాదేవి స్వయరూపం ఎవరికైనా భయాన్ని కలిగిస్తుంది. ఆ రాక్షసుడు మరెవరో కాదు, రక్తబీజుడు. రక్తబీజుడి రక్తం దుష్ప్రభావం చూపడంతో కాళి కరాల నృత్యం చేయడం ప్రారంభించింది. భూమిపై ఆమె వేస్తున్న ఒక్కో అడుగుతో వినాశనం జరుగుతూ ఉంటుంది. దేవతలంతా కలిసి వెళ్ళి శివుణ్ణి వేడుకుంటారు కాళిని శాంతింపచేయడానికి. యుద్ధభూమికి వచ్చిన శివుడు ఆమెని పరిపరి విధాలుగా ప్రార్థించిన ఆవేశం చల్లారదు. రాక్షసులు మాంసాన్ని తింటూ నృత్యం కొనసాగిస్తూ ఉంటుంది. కాళి ఆమె కొప్పుముడి తొలగి కేశరాశిగా మారుతుంది.
ఆమె కేశాల నుండి వెలువడే గాలి దేవతలను దూరానికి విసిరేస్తూ ఉంటుంది. అన్ని విధాలుగా ప్రయత్నించిన శివుడు ఎప్పటికీ కాళీని శాంతించకపోవడంతో చివరకు పాదాల దగ్గరికి చేరుతాడు. అప్పటికి స్పృహలోకి వచ్చిన కాళీ తన పాదాల దగ్గర ఉన్నది భర్త పరమేశ్వరుడు అని తెలుసుకొని కొద్దిసేపటికి శాంతిస్తుంది. అలా శివుడు పాదాల చెంతకు చేరితే కాని అమ్మవారు ఉగ్రరూపం చల్లారలేదు. సాధారణంగా భార్య కాళ్ళ దగ్గర కూర్చున్న దేవుళ్ళు తక్కువ. రాధాకృష్ణ సాంప్రదాయంలో రాధ పాదాల దగ్గర కృష్ణుడు కూర్చొని పాదసేవ చేసే విగ్రహాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. సత్యభామ అలంకరణ కోసం కూడా శ్రీకృష్ణుడు కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. అలాంటిదే కాళికాదేవి శివుడి రూపం. కాళికాదేవి కాళ్ళ కింద శివుడు పడుకొని ఉంటాడు. కాళికాదేవి రూపం గురించి మనం చర్చించుకున్నట్లయితే ఆమె మెడలో యాభై కపాలాల దండ ఉంటుంది. చేతిలో తయారు చేసిన వస్త్రాన్ని ధరించిన కాళికాదేవి నాలుకను బయట పెట్టిన రూపమే మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆమె కళ్ళు కోపంతో ఎర్రగా ఉంటాయి. ఆమె శరీరం అంతటా రక్తం నిండుగా ఉంటుంది. ఆమె ముఖంలో మూడు పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి. ఒకటి సూర్యుడు, మరొకటి చంద్రుడు, మూడవది అగ్నికి ప్రతిరూపం. కాళికాదేవి నుదుట మీద నుండి చంద్రుడు రూపం కూడా మనకి కనిపిస్తుంది. చెదిరిన జుట్టుతో కాళికాదేవి రూపం ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టిస్తుంది. దుర్గాదేవి దశమహావిద్యలలో ఒకటి ఈ కాళికా స్వరూపం అని కూడా చాలా మంది పండితులు చెప్తూ ఉంటారు. ఎవరైతే రాక్షస స్వభావాన్ని కలిగి దయాదాక్షిణ్యాలు మర్చిపోతారో అటువంటి వారిని సంహరించడానికి కాళికా రూపంలో దుర్గాదేవి జన్మించి చెడు మీద మంచి చేసే యుద్ధమే కాళికా రూపం. మంచి వాళ్లకు శుభ ఫలితాలను, చెడ్డ వాళ్లకు దుష ఫలితాలను అందిస్తుంది. కాళికాదేవతను మృత్యుదేవతగా అని కూడా పిలుస్తారు. ఆమెకి ఉన్న శక్తులు చూసి కలిపురుషుడు కూడా భయపడుతూ ఉంటాడు. సమస్త విశ్వంలో ఉన్న శక్తులన్నీ కలిసి కూడా ఆమెని శాంతింపచేయడం కష్టం. కాళికాదేవిని ఎక్కువగా బెంగాల్లో, అస్సాంలో పూజిస్తూ ఉంటారు. కాళికాదేవి సేవలో ఎన్నో ఆలయాలు కూడా ఉన్నాయి. ఉజ్జయిని మహంకాళి దేవాలయం, కోల్కతాలోని కాళికాదేవి దేవాలయం, దక్షిణేశ్వర కాళికాదేవి ఆలయం, కోల్కతాలోని కాళీఘాట్ వంటి దేవాలయాల్లో మనకి కాళికామాత అనుగ్రహిస్తూ ఉంది. మీకు కాళికాదేవి అంటే ఎంత భక్తి ఉందో కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్కి మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.